పానకాల లక్ష్మి నరసింహ స్వామి గుడి చరిత్ర. ఇటు నరుడు కాకుండా అటు జంతువు కాకుండా ఇద్దరి రూపాల కలయికతో భక్త సంరక్షణ కోసం విష్ణువు చేసిన అద్భుత అవతారం నారసింహ. కోరి కొలిచిన వారి పాలిట కొంగు బంగారం నరసింహస్వామిగా భక్తులతో కీర్తించబడుతున్నాడు. భక్తులు వేడుకున్న వెంటనే కాపాడే దయగల దేవుడు నరసింహస్వామి. అందుకనే శ్రీ శంకరాచార్యులంతటి వారు తనని ఆపదల నుండి రక్షించమని శ్రీ నరసింహస్వామిని వేడుకుంటూ కరావలంబన స్తోత్రం చేశారు. అంత దయామయుడైన ఆ స్వామి కృష్ణానది తీరాన గుంటూరు జిల్లా మంగళగిరిలో వెలసిన స్వామిని పానకాల నరసింహస్వామిగా భక్తులు పూజిస్తారు. శ్రీ పానకాల నరసింహ క్షేత్ర స్థల పురాణం. మంగళగిరిలో మూడు నరసింహస్వామి ఆలయాలున్నాయి. కొండ దిగువన ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, కొండ పైన ఉన్న పానకాల స్వామి ఆలయం, కొండ శిఖరం మీద ఉన్న గండాల నరసింహస్వామి ఆలయం. కొండ దిగువన ఉన్న ఆలయంలో శ్రీ లక్ష్మీ సమేత నరసింహస్వామిని భక్తులు దర్శించుకోగలరు. హిరణ్యకశిపుని వధించిన అనంతరం శ్రీ నరసింహస్వామి భయంకర రూపంతో రౌద్రంగా అందరికీ భీతి కొల్పుతూ ఉన్నారు. దేవతలంతా ఆ దేవదేవుని శాంతించమని ప్రార్థించినా ఫలితం కనపడలేదు. శ్రీ లక్ష్మి ఇక్కడ తపస్సు చేసి స్వామికి అమృతం సమర్పించింది. దీంతో స్వామి శాంతస్వరూపులయ్యారు. మంగళాద్రిపై వెలసిన పానకాల లక్ష్మీ నరసింహస్వామిగా వెలిశారు. స్వామివారికి భక్తులు కృతయుగంలో అమృతాన్ని, త్రేతాయుగంలో ఆవు నెయ్యిని, ద్వాపరయుగంలో ఆవు పాలను సమర్పించారు. కలియుగంలో బెల్లపు పానకాన్ని సమర్పిస్తున్నారు. పానకాల స్వామి ఆలయంలో లోహంతో చేసిన స్వామి ముఖం మాత్రమే తెరచిన నోటితో దర్శనమిస్తుంది. భక్తులు స్వామికి సమర్పించే పానకాన్ని పూజారి గారు ఇక్కడ స్వామి నోట్లో పోస్తారు. పానకం సగం అవగానే గుటక వేసిన శబ్దం వస్తుంది. ఇంకా పానకం పోయటం ఆపి మిగతాది భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. ఈ పానకాన్ని కొండపైన పూజారులే తయారు చేస్తారు. ఇక్కడ ఇంత పానకం ఇక్కడ దేవుడికి ప్రసాదంగా ఇస్తున్నా ఈ దేవాలయంలో ఒక్క చీమ కూడా కనిపించకపోవడం విశేషం. శ్రీ లక్ష్మీ ఆలయం. పానకాల స్వామి గుడి వెనుక కొంచెం ఎత్తులో శ్రీ లక్ష్మీ ఆలయం ఉన్నది. దీనికి పక్కగా ఒక సొరంగం ఉంటుంది. దానిలోంచి వెళ్తే కృష్ణా తీరాన ఉన్న ఉండవల్లి గుహలకు వెళ్ళవచ్చంటారు. ఋషులు ఇదివరకు ఆ మార్గం ద్వారానే పయనించి వెళ్ళి కృష్ణానదిలో స్నానం చేసి వచ్చి స్వామిని స్వే సేవించేవారంటారు.
ప్రస్తుతం ఆ మార్గం మూసుకుపోయింది. సర్వమంగళ స్వరూపిణి శుభదాయిని అయిన శ్రీ లక్ష్మి ఇక్కడ తపస్సు చేసి కనుక ఈ పర్వతము మంగళాద్రి అయినది. అంతకుముందు ఈ కొండకు మూర్కొండ, మార్కొండ అనే పేర్లుండేవని స్థల పురాణం. పానకాల స్వామి మహత్యం గురించి ప్రచారంలో ఉన్న కథ. పానకాల స్వామి పానకం తాగటం ఎంత మటుకు నిజమో పరీక్షించడానికి ఆ ప్రాంతంలోని జమీందారు వెంకటాద్రి నాయుడు పరీక్షించాలనుకున్నాడట. తన బావమరిది శక్తి ఉపాసకులు అయిన యార్లగడ్డ అంకినీడుతో కలిసి కొండపై స్వామివారి తెరిచి ఉన్న నోట్లోకి తన కుడి చేతిని పోనిచ్చారుట. చెయ్యి కొంత దూరం వెళ్ళగానే నవ్వులుతున్నట్లు విపరీతమైన బాధ కలిగిందట. అంకినీడు గారికి తేళ్లు పాములు కరిచినంత బాధ కలిగిందట. వెంకటాద్రి నాయుడు గారు చెయ్యి బయటకు తీయగా చెయ్యి రక్తమాంసములు లేక శల్యావష్టంగా ఉండటం చూసి విస్మయం చెందారట. అప్పుడు స్వామి మీద నమ్మకం కలిగి స్వామికి తన శరీరం ఆహారమయ్యిందని, తన జన్మ సార్థకమయ్యిందని ఆయన ఆలయ గోపురం నిర్మింపచేశారుట. కొండ శిఖరాన ఉన్న గండాల నరసింహస్వామి చిన్న మందిరంలో విగ్రహం ఉండదు. తీరని ఆపదలు వచ్చిన భక్తులు తమ గండాలు గడిచిపోతే అక్కడ నేతితో కానీ నూనెతో కానీ దీపం పెడతామని మొక్కుకొని గండం గడిచిపోగానే మొక్కుకున్న విధంగా అక్కడ దీపారాధన చేసి వస్తారు. కొండ కింద ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని మెట్ల మార్గంలో ఉన్న భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో మూర్తులను ద్వాపర యుగంలో పాండవులు ప్రతిష్ఠించారని స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. పానకాల ఆలయ గాలిగోపురం విశిష్టత. ఆలయానికి నాలుగు వైపులా గాలిగోపురాలున్నా తూర్పున ఉన్న గాలిగోపురం నిర్మాణ శైలి వల్ల ప్రసిద్ధికెక్కింది. మొదట విజయనగర రాజులు ఈ గోపుర నిర్మాణం చేపట్టి మూడు అంతస్తులు కట్టించారు. తర్వాత కాలంలో అక్కడి జమీందారు రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఏడు నుంచి పద్దెనిమిది వందల తొమ్మిదిలో ఈ గోపురంపై ఇంకొక ఎనిమిది అంతస్తులు నిర్మింపజేశారు. నూట యాభై మూడు అడుగుల ఎత్తు ఉన్న ఈ గోపురం వెడల్పు నలభై తొమ్మిది అడుగులు మాత్రమే. వెడల్పు తక్కువగా ఉండి ఇంత ఎత్తుగా ఉన్న అలాంటి గోపురాలు అరుదుగా కనిపిస్తాయి. అందుకే ఇది ప్రసిద్ధికెక్కింది. దీనిని గురించి ఇంకొక ఆసక్తికరమైన విశేషం కూడా ప్రచారంలో ఉన్నది. గోపురము పద్నాలుగు అంతస్తులు నిర్మించిన తర్వాత ఆ గోపురం ఉత్తరానికి ఒరిగిందట. గోపురం నిర్మించిన శిల్పి ఆ గోపుర నిర్మాణంలో తను చేసిన తప్పేమిటో తెలియక శిల్పశాస్త్రంలో విజ్ఞుల సలహా మేరకు కాంచీపుర ప్రాంతానికి వెళ్ళి అక్కడ సుప్రసిద్ధ శిల్పులతో ఈ విషయం చర్చించారు. వారు సూచించిన విధంగా మంగళాద్రికి వచ్చి గోపురానికి తూర్పు భాగంలో లోతైన కోనేరు తవ్వించారు. దానితో ఉత్తరానికి ఒరిగిన గోపురం చక్కబడి తిన్నగా నిలబడింది. ఆ కోనేరుని చీకటి కోనేరని పిలుస్తారు. ఆలయంలో జరిగే ఉత్సవాలు. ఫాల్గుణ మాసంలో పదకొండు రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాలు ఇక్కడ ముఖ్యమైనవి. శాంత నరసింహస్వామికి శ్రీదేవి భూదేవులకు కళ్యాణం జరుగుతుంది. మర్నాడు పౌర్ణమి రోజున రజో రథోత్సవం నిర్వహిస్తారు. స్వామి దేవేరులతో సహా ఊరేగే ఈ పెద్ద రథం లాగటానికి భక్తులు పోటీ పడతారు. కనీసం ఆ రథం తాళ్లు తాకినా పుణ్యమేనని భావిస్తారు. ఈ సమయంలో ఇక్కడ జరిగే తిరునాళ్లు కూడా ప్రసిద్ధికెక్కింది. ఈ పానకాల స్వామి చరిత్ర నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.